ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారము. రాశి చక్రము, గ్రహగతులు, దిన ఫలితములు. మొదట మేషలగ్నం. ఈరోజు తిథి బలము వలన జయము కలుగును. దినబలము లేదు. నక్షత్ర బలం వలన చంద్రబలము ఉదయం తొమ్మిది వరకు మనిషికి మనసుకు శ్రమ. తరువాత నాలుగు గంటల వరకు ధనలాభము, నీచ సంపాదన, అప్పులు చేయుట. తరువాత కుజబలం వలన రాత్రి పది వరకు వ్యక్తిగత పనులు, ఉద్యోగ బాధ్యతలు ఉంటాయి. లగ్న బలము ఒంటి గంట నుండి మూడు వరకు దూర ప్రయాణ ఆలోచనలు, దూరపు వ్యక్తులతో సంభాషణలు. తదుపరి వృషభ లగ్నము. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల తర్వాత పనులలో జయము, తిథి బలం వలన జరుగుతుంది. దినబలం వలన లాభము. నక్షత్ర బలం వలన ఉదయం తొమ్మిది వరకు విద్య, సంతాన విషయాలు ఉంటాయి. తదుపరి రాజ్య సంబంధము, తల్లిదండ్రుల సంబంధము, ధనలాభ విషయాలు ఉంటాయి. తదుపరి సాయంత్రము నాలుగు నుండి జీవన సంబంధ పనులు చేస్తారు. లగ్న బలము మూడు నుండి ఐదు వరకు బాగుంది. తదుపరి మిథున లగ్నము. ఈ రాశి వారికి తిథి బలము ఉదయము తొమ్మిది గంటల తర్వాత పనులలో జయము కలుగుతుంది. దినబలము బాగుంది. ప్రయాణాలు చేస్తారు. నక్షత్ర బలముతో ఉదయం తొమ్మిది వరకు ఇంటి వరకు శ్రమ పడతారు. ఇంటి వస్తువుల గురించి, ఇంట్లో సామాన్ల గురించి, ఇంటి ఇంటిలో వాహనాల గురించి విచార ఆలోచనలు చేస్తారు. తదుపరి మూ మధ్యాహ్నం మూడు వరకు తల్లి గురించి మరియు ధన సంపాదన గురించి ఆలోచన చేస్తారు. తదుపరి రాత్రి పది వరకు ఉద్యోగ వ్యాపార విషయాలు ఉంటాయి. లగ్న బలము సాయంత్రం ఐదు నుండి ఏడు వరకు కలదు. తదుపరి కర్కాటక లగ్నము. ఈరోజు ఉదయము తొమ్మిది గంటల వరకు తొమ్మిది గంటల తరువాత పనులలో జయము కలదు. దినబలము మీకు లేదు. నక్షత్ర బలం ఉదయం తొమ్మిది వరకు ఆరోగ్య విషయములు, శరీరమ దాని గురించి జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి మూడు గంటల వరకు ధన సంబంధ విషయాలు ధన సంబంధ విషయాలు ఉంటాయి. వివిధ ఆలోచనలు చేస్తారు. తదుపరి రాత్రి పది వరకు వ్యక్తిగత పనులు, వ్యాపార ఉద్యోగ విషయాలు ఉంటాయి. లగ్న బలము సాయంత్రం ఏడు నుండి తొమ్మిది వరకు బాగుంది. ధనలాభము ఉండవచ్చును. తదుపరి సింహలగ్నము. ఈ రోజు ఉదయం తొమ్మిది తర్వాత చేసే పనులలో జయము కలుగును. దినబలము మీకు లేదు. నక్షత్ర బలము కుటుంబ సభ్యులందరితో కలిసి గడపడం ఉదయం తొమ్మిది వరకు జరుగుతుంది. తదుపరి సాయంత్రము మూడు వరకు ధన ప్రయత్నములు చేస్తారు. తదుపరి సాయంత్రము రాత్రి పది గంటల వరకు వ్యక్తిగత పనుల మీద మీరు మీ యొక్క విధులను నిర్వర్తిస్తారు. లగ్న బలము రాత్రి తొమ్మిది నుండి పదకొండు వరకు కలదు. తదుపరి కన్యాలగ్నము. ఈరోజు మీకు తిథి బలము కలదు, దినబలము కలదు, నక్షత్ర బలము అంతగా లేదు. ఉదయం తొమ్మిది వరకు ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి. తదుపరి మూడు వరకు ధనం గురించి ఆలోచనలు చేస్తారు. తరువాత తల్లిదండ్రుల గురించి శ్రద్ధ తీసుకుంటే మంచిది. తదుపరి రాత్రి పది వరకు ధన సంపాదన గురించి, బంధుమిత్రుల గురించి, బంధుమిత్రుల బంధుమిత్రులతో కలపడము, ధన సంపాదన గురించి ఆలోచనలు చేయడము చేస్తారు. ఓం శాంతి.